ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ మొత్తం వ్యాపారస్తుడు ఐదు జతల తూర్పు తెచ్చాడు. నల్లమల్ల తూర్పు కోడెలు తెచ్చిండు. మొత్తం ఒక నాలుగు జతలు అయితే తూర్పు కోడెలు ఉన్నాయి, ఒక జత ఎద్దులు ఉన్నాయి. ఈ లైన్గా చూస్తే మీకే కనిపిస్తుంది. ఈ మొదటగా ఇక్కడ నుంచి అడుక్కుంటూ పోదాం. మరి ఎన్ని పళ్ళలో ఉంటాయి ఈ తూర్పు కోడెలు?
ఇవి ఆరు ఆరు ఉన్నాయి, ఆరు ఆరు వన్లు ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇవి రెండు ఆరు పళ్ళలో ఉన్నాయంట తూర్పు కోడెలు అయితే. ఎంత రేటు వీటికి?
ఎనభై ఐదు చెప్పిన
ఎనభై ఐదు వేలు రేటు చెప్తున్నారు.
డెబ్బై మూడు డెబ్బై నాలుగు అడుగుతున్నారు.
డెబ్బై మూడు డెబ్బై నాలుగు వేలు అడుగుతున్నారట. మీరు ఎంత ఇస్తారు ఫైనల్?
మేము డెబ్బై ఐదు ఆరు అయితే ఇస్తామని.
డెబ్బై ఐదు డెబ్బై ఆరు వేలు అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఇంకో జత కాడికి పోదాం మళ్ళీ. ఇవే ఎన్ని పళ్ళలో ఉన్నాయి చూద్దాం. ఇవే ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
ఇది నాలుగు, అది రెండు.
ఇది నాలుగు పళ్ళు ఉందంట లెఫ్ట్ది, రైట్ సైడ్ది ఏమో రెండు పళ్ళలో ఉందంట. వీటికి ఎంత ఉంటుంది?
ఇవి అంతే చెప్పిన, ఎనభై ఐదు చెప్పిన, డెబ్బై మూడు అడుగుతున్నారు.
ఎనభై ఐదు చెప్తున్నావు, లాస్ట్ డెబ్బై మూడు అడుగుతున్నారు. డెబ్బై ఐదు వేలు లాస్ట్ ఇస్తావు.
లాస్ట్ డెబ్బై ఐదు అట్లా అయితే ఇస్తామని.
అవతల దాంట్లో కాడికి పంప అట్లా.
వీడియోలు బాగానే తీస్తావు, బాగానే చూస్తాం.
యా ఊరు మనది?
పుటాన్పల్లె.
పుటాన్పల్లి, గద్వాల పుటాన్పల్లి. ఇవి ఎట్లా?
ఇవే ఇవి డెబ్బై ఆరు చెప్పిన, అరవై మూడు అడుగుతున్నారు.
ఇవి డెబ్బై ఆరు వేలు రేటు చెప్తున్నావు. అరవై మూడు వేలు అడుగుతున్నారు.
అరవై ఆరు అయితే ఇస్తామని.
అరవై ఆరు అయితే ఇస్తావు. ఎన్ని పళ్ళు ఇవి?
రెండు, అది ఆరు, ఇది నాలుగు.
అది ఆరు పళ్ళు అట రైట్ సైడ్ది, ఇది లెఫ్ట్దేమో రెండు పళ్ళలో ఉన్నాయంట, నాలుగు పళ్ళలో ఉందంట ఫ్రెండ్స్.
నాలుగు ఉంది.
మరి అవసరం అయితే ఇవన్నీ పని పోతాయా లేదా?
పోతాయి, పని ఓకే ఏం చేస్తాయి,
పని అన్నీ పోతాయా? మళ్ళీ ఏమన్నా పని కట్టి చూపుతావా అంటే?
అన్ని పని పోయినవే.
ఇవి ఎట్లా?
ఇవి ఇవి డెబ్బై ఎనిమిది చెప్పిన,
ఇవి కూడా డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఇవే ఎన్ని పళ్ళు ఉంటాయి?
అది రెండు ఉంది, ఇది నా నాలుగు ఉంది.
ఇది లెఫ్ట్ది రెండు, రైట్ సైడ్ది నాలుగు పళ్ళ కోడలట. ఇవి డెబ్బై ఎనిమిది వేలు రేటు చెప్తున్నారు. మళ్ళీ ఎంత అడిగిరు వీటిని?
ఇవి అరవై ఐదు, అరవై ఆరు అడుగుతున్నారు.
అరవై ఐదు వేలు అడిగినారు. మరి నీవెంత అమ్ముతావు?
అరవై ఎనిమిది అయితే ఇస్తామని.
అరవై ఎనిమిది అయితే ఇస్తావు ఫైనల్గా. మళ్ళీ ఇక్కడ ఎద్దులు ఉన్నాయి, వాటి రేట్ ఏందో చూద్దాం. ఇవి ఎంత రేటు ఎద్దులకు?
ఇవి తొంభై ఐదు చెప్పిన,
తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌజండ్. అవి ఎంత?
ఎనభై రెండు వేలు అడిగినరు, ఎనభై ఐదు అయితే ఇస్తామని.
ఎనభై రెండు వేలు అడిగినారు, ఎనభై ఐదు అయితే ఇస్తావు. ఫ్రెండ్స్, మొత్తం ఈ తూర్పు ఎద్దులకు బాగా పట్టుకొస్తుంటాడు. ఆడ తూర్పు ఎద్దులు కనిపిస్తే ఆడ పట్టుకొస్తుంటాడు. ఈయన బాలరెడ్డి, మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా వీళ్ళది. తూర్పు ఎద్దులు కావాలంటే ఎప్పుడైనా సరే ఈయన కాంటాక్ట్ చేయొచ్చు. తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్. ఎప్పుడు తూర్పు ఎద్దులే పట్టుకొస్తావా? ఏం తూర్పు ఎద్దులు అంటే నీకు అంత ఇది?
అది ఇంకేం ఆ కాంచె పడ్డది, వాటినే అమ్ముతా, వాటినే చేస్తా. పది రూపాయలు తుట్టైనా కానీ లాభం అయినా కానీ వాటినే అమ్మేటి.
తూర్పు ఎద్దులనే అమ్ముతావు ఎక్కువ.
వేరే ఎద్దులు
అవును, నేను కూడా చాలా ఎప్పటి నుంచో చూస్తున్నా తూర్పు ఎద్దులే పట్టుకొస్తుంటాడు. ఎవరికైనా
కమ్మయి సాటు వేస్తాం, పెద్ద కమ్మ సాటు వేస్తామంటే కూడా వేసుకోను నగదు ధర.
జర్ర జర్ర. మరి ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే మొత్తం ఒక నాలుగు ఐదు జతలు ఉన్నాయి మొత్తం. ఈ ఐదు జతలు రేట్లు అన్నీ తెలుసుకొని మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. మొత్తం నాలుగు జతలు కోడెలు ఉన్నాయి, ఒక జత ఎద్దులు ఉన్నాయి. ఎవరికైనా అవసరం అయితే మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన పేరు వెంకటరెడ్డి బాలరెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.